Welcome to Stjnews. Mancherial జిల్లా చెన్నూరు శివారులోని సర్వే నంబర్ 861లో 20 ఏళ్ల క్రితం మాకు ప్రభుత్వం ఇంటి నిర్మాణం కోసం 28 నెంబర్ గల ఫ్లాట్లు ప్రతిపాదికంగా మాతో పాటు ఇంటి స్థలాలు వచ్చిన వారంతా అటు స్థలంలో గుడిసెలు వేసుకోవడంతో మేము కూడా మాకు కేటాయించబడిన ఫ్లాట్లలో గుడిసె వేసుకోగా, 25 రోజుల క్రితం భోగి భారతి, రాదండి మురళి అనువారు మాపై దాడికి పాల్పడి మా గుడిసెని కూల్చివేశారు అని, మాకు న్యాయం చేయండి అని చెన్నూరు ఎంఆర్ఓకు చెన్నూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన దాడి జరిగి నేటికి 26 రోజులు గడుస్తున్నా మమ్మల్ని పట్టించుకోకుండా మాకు న్యాయం చేయడం లేదు అని, నిరుపేదలమైన మాకు న్యాయం చేయాల్సిందిగా అధికారులే సహాయం చేయకపోతే మేము ఇంకా ఎవరికి చెప్పుకోవాలో మాకు తెలియడం లేదు అని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయని పక్షంలో ఆత్మహత్యే శరణ్యమని, మా చావుకు భోగ్య భారతి, రాదండి మురళి బాధ్యులవుతారని అన్నారు.
మాది చెన్నూరు మండలం. నా పేరు జుట్టు ముత్తు. మా అత్త పేరు మీద గవర్నమెంటు గుంటన్నర భూమి ఇచ్చిండు. ఇత్తే అందరు గుడిసెలు వేసుకున్నారు. మేము కూడా పోయి వేసుకున్నాం. వేసుకుంటే భోగ భారత్ వచ్చి పీకేసింది. మురళి వచ్చి నీకు ఇక్కడ లేదు, ఏడున్నదిరా, నువ్వు ఇక్కడ ఎందుకు వేసుకుంటావు, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అన్నాడు. ఆ మాట పట్టుకొని మేము ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం. ఎంఆర్ఓ సార్కు చెప్పుకున్నాం. దండం పెట్టినా, కాళ్ళ మొక్కినా, మొక్కినా కూడా ఎంఆర్ఓ సార్ నా దగ్గరికి రాకుండ్రి, మీరు ఎక్కడన్నా చెప్పుకోండి అని అన్నాడు. కాదండి మురళి ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తాడు, మమ్మల్ని గోస వంచుకుంటాండు, మమ్మల్ని ఆడికి రానిత్తలేడు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి సార్కు చెప్పుకున్నాం. ఆయనకు దండం పెట్టినా, కాళ్ళ మొక్కినా కూడా ఆయన వినలే. మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోయి నా దగ్గర చెప్పకుండా అన్నాడు. మేము అంతటితో ఇంటికి వచ్చినాం. మళ్ళా భారతి బస్ స్టాండ్ పిలిచింది, మమ్మల్ని కొట్టింది. నువ్వు ఈ గుడిసె ఎందుకు వేసినావురా, పీకేయ అన్నది. పీకేయ అన్నది. పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్నాం. చెప్పుకుంటే సారు గిన నాతోటి కాదమ్మా, నేనేం చేయాలి అన్నాడు. భారతి మీద కేసు పెడతారంటే నాకు తెలియదు అన్నాడు. మేము వీళ్ళు ఎవ్వరు మాది నిర్ణయం చేస్తలేరు కాబట్టి నేను ఎంఆర్ఓ ఆఫీసు ముందు మందు తాగి మేము చచ్చిపోతాం. నిర్ణయం మాకు గుంటన్నర భూమి మాకు ఇస్తేనేమో సరే, లేకుండా అంటే ఎంఆర్ఓ ఆఫీసు ముంగడ మేము చచ్చిపోతాం, మందు తాగి చచ్చిపోతాం.